ఇక్కడికి వచ్చేసినటువంటి మా పార్టీ ప్రతినిధులకు, ex M M P T C and co-op society director, ఉపాధ్యక్షులు, ప్రెసిడెంట్లు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు అందరికీ జైభీములు తెలియజేస్తున్నాము. ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగులో జన్మించడం జరిగింది. అతని పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మనము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి నమస్కారం తెలియజేయడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని సుమారుగా రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు అహర్నిశలు శ్రమించి మనకి భారత రాజ్యాంగాన్ని రచించ- రచించడం జరిగింది. ఈ భారత రాజ్యాంగం ప్రకారంగానే మనకు స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ఈ భారత రాజ్యాంగం ప్రకారంగానే ఈ పనులను నిర్- నిర్వహించడం జరుగుతుంది. స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రత్వము, ఇటువంటి ప్రాథమిక హక్కులు కావచ్చు, ప్రాథమిక విధులు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ భారత రాజ్యాంగం వల్లనే మనము చేయగలుగుతాము. కాబట్టి మనకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సమాజంలో ప్రతి ఒక్కరు కూడా అందరూ సమానులే, ఎవరు తే- చిన్న పెద్ద తేడా. ఆయన ఈ ఓటు హక్కును ఒక ఖడ్- ఖడ్గ ఖడ్గం ఆయుధం లెక్క ఇచ్చడం ఇవ్వడం జరిగింది. కాబట్టి మనము ఇంకో విషయం ఏంటంటే మగవారికి ధీటుగా ఆడవాళ్ళు కూడా సమానంగా ఉండాలని, వారికి కూడా ఆ, సమాన హక్కులను కల్పి
అంబేద్కర్ ఆస్కారాలు పాటిస్తూ మా బీఆర్ఎస్ సిరికొండ పార్టీ తరఫున ఈరోజు సిరికొండ మండల్ మండల్ హెడ్ క్వార్టర్లో మా మండల్ పార్టీ తరఫున అంబేద్కర్ గారికి పూలమాల వేసి ఆ, శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అలానే మండల తరపున యువతకు గాని ఆయనను ఆశయంగా తీసుకొని ఎంతో మంది ఎన్నో ఉన్నత పదవులు, ఉన్నత స్థితిలో మున్ముందు ఆ, రా- వచ్చే విధంగా ఆయన ఆశయాలను కొనసాగిస్తూ, మనం గౌరవించి, ఆయన రాసిన ప్రతి అక్షరానికి విలువ ఇస్తూ, మనం అంబేద్కర్ గారిని ఒక ఒక ఎస్సీలకే కాకుండా అందరి వాడిలాగా అందరం అతన్ని ప్రతిరోజు, ప్రతి దినం, అంటే ప్రతి క్షణం ఆలోచించే విధంగా ఆయన కోసం ఏ ఆహ- ప్రతి యువతను కదిలిస్తూ, ఆయన చేసిన త్యాగాలను గుర్తిస్తూ, అంబేద్కర్ జయంతి రోజు కాకుండా ప్రతిరోజు అంబేద్కర్ గారిని తలిస్తూ తలుస్తూ ఆయనకు ఈ సందర్భంగా సిరికొండబాడి బీఆర్ఎస్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై భీమ్.